రజక సేవా భవనం నందు పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బల్లల పండుగ మహోత్సవ కార్యక్రమంలో రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. స్థానిక శేషయ్యమెట్ట రాజమహేంద్రవరం పట్టణ రజక సేవా సంఘం ఆధ్వర్యంలో రజక సేవా భవనం నందు నిర్వహించిన బల్లల పండుగ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రజక సేవా సంఘం అధ్యక్షులు బొమ్మదేవర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సాంస్కృతిక వైభవంగా సంక్రాంతి పండుగను మనం ఘనంగా చేసుకున్నాం. తరతరాలుగా వస్తున్న ఆచారాలను మనం పాటిస్తూ మన సంస్కృతి వైభవాన్ని, అందరూ సమానమైన భావాన్ని, సహజీవనాన్ని కూడా మనం నేర్చుకోగలిగాం. అదే సందర్భంగా రజక సోదరులు కూడా ప్రతి సంక్రాంతికి కూడా వేడుకగా కార్యక్రమాలు చేసుకొని ఆనందంగా కాలం చేశాక బల్లల పండుగ చేసుకోవటం, బల్లల పండుగ తర్వాత మరలా పనిలో ప్రవేశించడం, వృత్తి ధర్మాన్ని కాపాడుకోవడం మనం చూస్తున్నాం. రజక సోదరుల జీవితాల్లో వెలుగులు నిండాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా వృత్తి మీద ఆధారపడి మనందరి నలుపుని తెలుపు చేస్తున్న వారి జీవితాల్లో వెలుగులు నిండాలి. వారి పిల్లలు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థితికి రావాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానమైన సమస్య నివాస గృహాల సమస్య రజక సోదరులది. ఎందుకంటే మైలబట్ల అన్న పేరుతోటి అద్దెకు కూడా ఇవ్వడానికి కూడా వెనకాడుతూ ఉంటారు. వీళ్ళకి ప్రత్యేక కాలనీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ధోబీఘాట్ల నిర్మాణం భారీగా జరగాల్సిన అవసరం ఉంది. కాలం మారిపోతూ ఉంది. దురదృష్టవశాత్తు స్థానిక సంస్థల్లో కూడా సరైన సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం, వారికి ఉన్న చెరువులు కూడా ఎవరెవరికో లీజుకి ఇవ్వటం వల్ల వృత్తి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి చెరువులు కేటాయింపు చేయడమే కాదు, ప్రతి చోట కూడా ధోబీఘాట్లు, శ్మశానాలు ఎంత అవసరమో, హాస్పిటల్స్ ఎంత అవసరమో ధోబీఘాట్లు కూడా అంతే అవసరం. దాన్ని నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. మా వంతు మేము కృషి చేసి గతంలో 1-2 ధోబీఘాట్లు ఏర్పాటు చేసాం. అయినా సరిపోదు. రాబోయే పుష్కరాల నాటికి భారీ ఎత్తున ధోబీఘాట్ల నిర్మాణం పూర్తి చేసి అధునాతన సౌకర్యాలు కూడా కల్పించి వారికి సాయం చేయాలి. వాళ్ళు ఏదైతే ఆవా రోడ్లో ధోబీఘాట్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం, అలాగే ఇన్నీస్పేట శ్మశాన వాటిక సమీపంలో ఉన్న ధోబీఘాట్ను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరొకటి సీతంపేట ఏరియాలో కూడా, శేషాయమెట్ట ఏరియాలో కూడా ఒకటి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారిస్తాం. సవినయంగా మనం చేస్తూ రజక సోదరులందరికీ కూడా మండల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఎన్టీ రామారావు గారు రజకులకి వృత్తి ధర్మం కమిషన్ రిజర్వేషన్లో కూడా అవకాశం కల్పించి ఆ రోజున వారికి ప్రత్యేక నిధులు కేటాయింపు చేసేవారు. అలాగే ధోబీఘాట్ల నిర్మాణం కోసం కొన్ని చెరువులు కూడా రిజర్వ్ చేసి పంచాయతీల్లో ఇవ్వాలని కూడా ఆ రోజు నిర్ణయం చేశారు. తర్వాత తర్వాత కొంత మార్పులు వస్తాయని దాన్ని సరి చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే వృత్తులు పోతున్నాయి. వృత్తి ధర్మం రామారావు గారు అన్నారు, మన వృత్తులు మనం కాపాడుకోవాల్సిన అవసరం. ఒకప్పుడు గ్రామసీమల్లో వెలుగొందిన విధానాలన్నీ పోతూ ఉన్నాయి. నగరాలకు వలస పోయే పరిస్థితి వస్తూ ఉంది. వృత్తి కోసం ఎక్కడికో వలసలు పోయే పరిస్థితి ఉంది. దాన్ని మార్చాలంటే సౌకర్యాలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. రామారావు గారు లాంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాల వైపు దృష్టి సారించారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా పనిచేశారు. ఆ రోజున ఇచ్చిన పెన్షన్ల పథకం కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, సగం ధరకే బట్టలు ఇచ్చే కార్యక్రమాలు కానీ అమలు చేశారు. 2 రూపాయలకి కిలో బియ్యం అమలు చేసిన అవన్నీ కూడా సాంఘిక భద్రత కోసం చేసి దేశవ్యాప్తంగా అమలు చేయడంలో ఆయన చూపిన చొరవే ఇవాళ దేశవ్యాప్తంగా అమలు అవుతున్నాయని సవినయంగా మనవి చేస్తూ, రజకుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి నా వరకు నేను ఒక శాసనసభ్యుడిగా అసెంబ్లీలో కానీ వేదిక ఎక్కడ వేదిక దొరికినా వారి సమస్యల మీద మాట్లాడుతాం. వాళ్ళ చేనేత కార్మికుల సమస్యలు కావచ్చు, మత్స్య కార్మికుల సమస్యలు కావచ్చు, నాయ బ్రాహ్మణుల సమస్యలు కావచ్చు, రజకుల సమస్యలు కావచ్చు, వీటి మీద మనం మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీగా ఉన్న వీళ్ళ మీద మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు నేను దృష్టి సారించడమే కాదు, నాకున్న అనుభవాన్ని అంతా రంగరించి వారికి న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. సవినయంగా మనవి చేస్తాను.
Thank you sir.